నిమ్మకాయ పులిహోరకి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది పావు కేజీ బియ్యము. ఈ గ్లాస్తో పావు కేజీ బియ్యం పోసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. 2-3 సార్లు కడుక్కొని 1కి 2 నీళ్లు పోసుకోవాలి దీంతో. ఇలా కడుక్కున్న బియ్యంలోకండి 1కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగితే సరిపోతుంది బియ్యం. 2 గ్లాసులు నీళ్ళు పోసి మూత పెట్టి కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఒక 3 విజిల్స్ రానివ్వాలండి కుక్కరు. 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. 3 విజిల్స్ రానివ్వాలండి. అలాగా 3 విజిల్స్ వచ్చాక ఒక 1 మినిట్ సిమ్లో పెట్టి ఉంచుకోవాలి. వాటర్ అంతా కూడా అలా పైకి వచ్చి ఎగిరిపోయేదాకా కూడా మనం ఒక 3 are 4 whistles వచ్చినప్పటికి వాటర్ ఆగిపోగానే మనం ఆపేసేయటమే. అయిపోయిందండి కుక్కరు. ఇంకా ఆగిపోయింది వాటర్ అంతా కూడా. ఇంకా మనం సిమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెడితే ఆ ఉన్న నీరు కూడా ఎగిరిపోతుంది, వాటర్ బియ్యంలో ఉన్న నీరు. ఇది వరకు అల్యూమినియం కుక్కర్లో అయితే కనుక మనకి ఒక 3 విజిల్స్కే రైస్ అంతా అయిపోయేది అనమాట. ఇప్పుడు ఈ కుక్కర్ల మూలాన కొంచెం 5 విజిల్స్ అన్నా రావాల్సి వస్తుంది. వాటర్ అంతా పైకి వచ్చి ఆగిపోయిన తర్వాత మనం ఒక 2 మినిట్స్, ఇప్పుడు 5 విజిల్స్ వచ్చింది పావు కేజీ బియ్యానికి. 2 మినిట్స్ మనం కొంచెం సేపు ఉంచితే లోపల ఉన్నటువంటి నీరంతా ఎగిరిపోతుంది. మనకి నిమ్మకాయ పులిహోరకు కావాల్సిన పదార్థాలు ఇవి. 2 నిమ్మకాయలు తీసుకున్నానండి, పల్లీలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు 3, అలాగే ఎండుమిర్చి 2. ముందుగా నిమ్మకాయ నుండి మనము రసం తీసి పెట్టుకోవాలి గిన్నెలో. మనం బియ్యం ఆరేలోపు అండి, రైస్ ఆరేలోపు మనం తాలింపు పెట్టుకుందాము. ఒక 4 స్పూన్లు ఆయిల్ పడుతుందండి. అలాగే దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి 3 ఎండుమిర్చి, శనగపప్పు కాసిని, అలాగే మినప్పప్పు, ఆవాలండి, కాస్తంత పసుపు.
ఇది ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. అలాగే మనం తీసుకున్నటువంటి పల్లీలు వేగిపోతుందండి, అయిపోయింది, వేగిపోయింది. కొంచెం జీడిపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి అండి పావు కేజీ బియ్యానికి. అలాగే కొబ్బరి తురుము, క్యారెట్ తురుము, చివరగా కరివేపాకు. దీనిలో కొంచెం మనం సాల్ట్ వేసుకుందామండి. దానికి సరిపోని సాల్ట్ వేస్తే సరిపోతుంది. అలాగే కొత్తిమీర తరుగు, చిటికెడు ఇంగువ కూడానండి. ఇంత వేగిపోయింది. ఇంకా మనం దీంట్లోకి రైస్ కలిపేసుకోవటమే. కుక్కర్ ఆరిపోయిందండి. మనము ఒక స్పూన్ ఉప్పు వేసుకుని అన్నాన్ని సరిపోని వేసుకోవాలి. ఇంత పడుతుంది ఉప్పు, సరిపోతుంది. ఒకవేళ చాలకపోతే చివర్లో వేసుకుందాము. అలాగే ఒక 2 స్పూన్లు నూనె. అలా వేస్తే అంటుకోకుండా ఉంటుందండి. చిటికెడు పసుపు వేసి ఇది మొత్తం మనం కలిపి తిప్పుకోవాలి దీన్ని. అలా నూనె పోస్తే అంటుకోకుండా ఉంటుందన్నమాట పులిహోర. ఆల్రెడీ కొంచెం మనం తాలింపులో వేసాము పసుపు.
అలాగే మనము ఈ నిమ్మకాయ రసాన్ని గింజలన్నీ తీసి ఇలా పోసేసుకోవటం అనమాట. 2 కాయలు నిమ్మరసం పడుతుందండి. కొంచెం మనకి ఆ పులుపుదనం కారు లేకుండా ఉండాలంటే కొంచెం ఇంత బెల్లం వేసుకుంటే కడుపులో మంట అది అంతా కూడా రాకుండా ఉంటుంది అనమాట. కరిగిపోతుంది ఈ వేడికి. ఇప్పుడు రైస్ని మనం తాలింపు పెట్టుకున్నటువంటి దీంట్లోకి షిఫ్ట్ చేసుకుని కలిపేసుకోవటమేనండి. ఇది మొత్తం ఇలా కలిపేసుకోవటం. చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఆరోగ్యము. పులిహోర రెడీ అండి, నిమ్మకాయ పులిహోర. దాదాపు 1.5 స్పూన్ పడుతుందండి ఉప్పు. కొంచెం చాలపోతే మనం చివరిలో వేసుకోవాలి, అంతా ఒకసారి వేసేసుకోకూడదు. ఎంతో రుచికరమైనటువంటి నిమ్మకాయ పులిహోర రెడీ అండి.